మనము తెలుగు వర్ణమాలను రెండు భాగాలు చేసినాం. ఒకటి అచ్చులు, ఇంకోటి హల్లులు. ఆ నుంచి అహ వరకు ఉంటే అచ్చులు అంటారు, కా నుంచి రౌతి వరకు ఉంటే హల్లులు అంటారు. సో అదేవిధంగా మనం తెలుగులో ఉన్న ఒత్తులను కూడా రెండు రకాలుగా వేయాలి, అచ్చుల ఒత్తులు, హల్లుల ఒత్తులు. ఫస్ట్ ఇది అచ్చుల ఒత్తులు. ఆ దీన్ని ఏమంటాం? తలకట్టు అంటాం. ఆ దీర్ఘం అంటాం. ఈ గుడి, ఈ గుడి దీర్ఘం. ఊ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం. రు రూత్వం, రూ రూత్వనా దీర్ఘం. ఏ ఏత్వం, ఏ ఏత్వనా దీర్ఘం. ఐ ఐత్వం. ఓ ఓత్వం, ఓ ఓత్వనా దీర్ఘం. ఔ ఔత్వం. అం సున్నా. అహ విసర్గ. నెక్స్ట్ హల్లుల ఒత్తులు. కా నుంచి రౌతి వరకు హల్లులంట. సో వాటికున్న ఒత్తులను హల్లుల ఒత్తులు అంటాం. కాకి కా ఒత్తు ఇలా ఉంటుంది. కకి ఖ ఒత్తు, గకి ఘ ఒత్తు, గకి ఘ ఒత్తు, చాకి చా ఒత్తు, ఛాకి ఛా ఒత్తు, ఝకి ఝా ఒత్తు, ఝకి జ ఒత్తు, ఞ జ్ఞ జ్ఞ ఒత్తు, టకి టా ఒత్తు, ఠ ఠ, డకి ఢ ఒత్తు, ఢకి ఢ ఒత్తు, అణ అణ, తకి తా ఒత్తు, థకి థ ఒత్తు, the the, ధకి ధ ఒత్తు, న నా ఒత్తు, ప పా ఒత్తు, ఫ ఫ ఒత్తు, బ బా ఒత్తు, భ భ ఒత్తు, మ మా ఒత్తు, యా యా ఒత్తు, ర రా ఒత్తు, ల లా ఒత్తు, వ వా ఒత్తు, ష షా ఒత్తు, ష షా ఒత్తు, స సా ఒత్తు, హ హ ఒత్తు, అల అలా ఒత్తు, క్ష క్ష ఒత్తు, రౌతి రౌతి ఒత్తు. అచ్చులకైతే తలకట్టు దీర్ఘాలు అంటాము, కానీ హల్లులకి వీటికి ఏం పేర్లు ఉండవు సపరేట్గా. వీటి ఒత్తులను ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని ఒత్తులు సేమ్ ఉంటాయి. ఇట్లా గా తలకట్టు ఉండదు, వీటికి తలకట్టులు ఉండవు. కొన్ని ఒత్తులు డిఫరెంట్ ఉంటాయి. థ, య, మ, న, ల, వ అట్లా వీటిని గుర్తుపెట్టుకోవాలి.